Welcome to AMF 24x7 news. Piduguralla Krishna Guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికల నామినేషన్ కార్యక్రమం సందర్భంగా GP Reddy groups scholars junior college యాజమాన్యం Piduguralla scholars director G Srinivasa Reddy, M Jagadeeswara Reddy ఆధ్వర్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి బలపరిచిన అభ్యర్థి, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆలపాటి రాజాకి సంఘీభావం తెలియజేస్తూ Piduguralla JP Reddy scholars junior college ఆధ్వర్యంలో 20 కార్లతో ర్యాలీగా నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చిన పట్టణ అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వడ్డవల్లి నాగేశ్వరరావు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు షేక్ కాసిం, బీసీసీఎల్ అధ్యక్షులు రామకృష్ణ పలువురు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. స్కాలర్ విద్యా సంస్థల ఉపాధ్యాయులు, పట్టభద్రుడు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు జెండాలు ఊపి నామినేషన్కి ర్యాలీగా వెళ్తున్న కార్లను ప్రారంభించారు.
ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూటమి అభ్యర్థిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లకి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మన స్కాలర్స్ విద్యా సంస్థలు, అలానే స్కాలర్స్ విద్యా సంస్థలతో పాటు గురజాల నియోజకవర్గాల్ని గ్రాడ్యుయేట్స్ అందరూ కలిసి మా యొక్క మద్దతు ప్రకటిస్తున్నాము. మేమంతా పూర్తి సహాయ సహకారాలు అందించి దగ్గరుండి ఆ కృష్ణా, గుంటూరు నియోజకవర్గాల్లో మొత్తం అందరం గ్రాడ్యుయేట్స్ అందరం కలిసి పూర్తి మెజార్టీతో ఆంధ్రప్రదేశ్లోనే హైయెస్ట్ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మేమంతా హామీ ఇస్తున్నాము. దానికి కూటమి కూడా మాకు బాగా సహాయ సహకారాలు అందిస్తున్నాయి. సదస్సు గారు, పాండాంగ శ్రీని గారు, అట్లనే కాసిం గారు, మొత్తం అందరూ పూర్తి సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. ముందు ముందు ఈ ఎలక్షన్లో కూడా పార్టిసిపేట్ చేసి గెలిపిస్తామని చెప్పి మేము ఆశిస్తున్నాం సార్. Okay, thank you.